హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sajida. Welcome to Sajida's kitchen. ఈరోజు మన కిచెన్లో ఎంతో టేస్టీగా ఆలు పాకెట్ పరాఠా రెసిపీని చూపించబోతున్నాను. ఈ పరాఠాని మనం డిన్నర్లోకి, బ్రేక్ఫాస్ట్లోకి లేదా ఈవినింగ్ స్నాక్ లాగైనా సరే అప్పటికప్పుడు చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లల నుంచి పెద్దవాళ్ల వరకు చాలా ఇష్టంగా తింటారండి. అలాగే ఇందులోకి ఎలాంటి సైడ్ కర్రీ అవసరం లేదు, డైరెక్ట్గా ఇలాగే తినేయొచ్చు. నోట్లో పెట్టుకుంటే వెన్నెలా కరిగిపోయే ఈ టేస్టీ ఆలు పాకెట్ పరాఠా ప్రిపేర్ చేయడానికి నేను ఇక్కడ రెండు పెద్ద సైజు బంగాళదుంపల్ని ఇలా సగానికి కట్ చేసుకొని కుక్కర్లో వేసి మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించి తీసుకున్నాను. ఇప్పుడు వీటిపైన ఇలా ఈ తొక్కని తీసేసుకుందాము. ఇలా నీట్గా తొక్కని తీసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని మెత్తగా మ్యాష్ చేసి తీసుకోవాలండి. ఒకవేళ మీరు కావాలనుకుంటే గ్రేటర్తో గ్రేట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా చేతితోనే మెత్తగా మ్యాష్ చేసేస్తున్నాను. చూడండి, ఈ విధంగా మెత్తగా మ్యాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మిక్చర్ని మనము పక్కకు తీసుకుందాము. దీన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుందాము. అలాగే ఇందులోకి ఒక కప్పు గోధుమ పిండిని తీసుకోండి. నెక్స్ట్ హాఫ్ కప్పు వరకు మైదా పిండిని కూడా యాడ్ చేసుకోండి. ఒకవేళ మీకు మైదా పిండి తీసుకోవడం ఇష్టం లేకపోతే దీనికి బదులు గోధుమ పిండిని తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి తగినంత సాల్ట్ని వేసుకోండి. నేనైతే పావు టీ స్పూన్ వరకు వేస్తున్నానండి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు నూనె కానీ నెయ్యి కానీ వేసుకోండి. నేనైతే నెయ్యిని వేస్తున్నాను. నెయ్యి లేకపోతే నూనె వేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ నెయ్యి సాల్ట్ పిండిలో బాగా కలిసేలా ఒకసారి ఫస్ట్ ఇలా కలుపుకోండి. ఈ విధంగా చక్కగా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్ళని యాడ్ చేసుకుంటూ పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. నీళ్ళని ఒకేసారి వేయొద్దండి, ఇలా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోండి. అలాగే ఈ పిండి మరీ గట్టిగా కాకుండా కొంచెం సాఫ్ట్గా ఉండేలా చూసుకోండి. చూడండి, ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న ఈ పిండి ఆరిపోకుండా పైన కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకోండి. ఇలా నెయ్యిని అప్లై చేసుకొని ఇప్పుడు మూత పెట్టేసి ఒక పది నిమిషాల వరకు పిండిని నాననిద్దాము. పిండి నానేలోపు మనము స్టఫింగ్ని ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసి వేడి చేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత అర టీ స్పూన్ జీలకర్ర, అలాగే రెండు పచ్చిమిరపకాయల్ని ఇలా సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటిని లో ఫ్లేమ్ మీద ఒక నిమిషం వరకు జస్ట్ అలా ఫ్రై చేసుకోండి. ఇలా కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకొని లో ఫ్లేమ్ మీద ఒక రెండు నిమిషాల వరకు ఫ్రై చేసుకోండి. ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా కొంచెం సాఫ్ట్గా ఈ ఉల్లిపాయలు మగ్గితే సరిపోతుందన్నమాట.
ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి ఇందులోని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ పేస్ట్ని కూడా ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇలా బాగా ఫ్రై అయ్యాక ఇందులోకి ఒక టీ స్పూను ధనియాల పొడిని వేసుకోండి. అలాగే ఒక tea spoon chilli flakes, next అర టీ స్పూన్ వరకు పసుపుని కూడా యాడ్ చేసుకోండి. తర్వాత అర టీ స్పూన్ చాట్ మసాలా, పావు టీ స్పూన్ వరకు మిరియాల పొడిని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోండి. నేనైతే హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసానండి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలా ఒక నిమిషం వరకు లో ఫ్లేమ్ మీద ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా మ్యాష్ చేసి పెట్టుకున్న బంగాళాదుంప మిక్చర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా ఈ బంగాళాదుంప మిక్చర్ని వేసిన తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోండి. ఈ కొత్తిమీరని కొద్దిగా ఎక్కువగానే వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలా ఇలా కలుపుకుంటూ లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. అలాగే ఈ బంగాళాదుంపల్లో ఏమైనా గడ్డల్లాగా ఉన్నట్లయితే అవి కూడా చక్కగా మ్యాష్ అయ్యేలా ఈ విధంగా మ్యాష్ చేసుకుంటూ కలుపుకోండి, సరిపోతుంది. చూడండి, అంతా చక్కగా కరిగిపోయి కలిసిపోయి ఎంత మెత్తగా మనకు ఈ స్టఫింగ్ అనేది రెడీ అయిపోయిందో. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసేసి ఈ మిశ్రమాన్ని పూర్తిగా చల్లారేంత వరకు అలా పక్కన పెట్టేయాలి. ఇప్పుడు మనము ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని తీసుకుందాము. ఈ పిండిని మరో రెండు మూడు నిమిషాల వరకు ఇంకొకసారి బాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో నాలుగు ఈక్వల్ సైజులో ఉండల్లాగా చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా నాలుగు బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు ఒక్కొక్క ఉండని ఇలా తీసుకొని రౌండ్ బాల్ లాగా ప్రిపేర్ చేసుకొని ఇప్పుడు కొద్దిగా పొడిపిండిని అప్లై చేసుకొని మనము దీంతో చపాతీలాగా ఒత్తుకుందాము. ఈ చపాతీని మరీ మందంగా కాకుండా వీలైనంత పల్చగా ఒత్తుకోవాలండి. ఎందుకంటే ఇందులో మనకు లేయర్స్ వస్తాయి కాబట్టి పల్చగా ఒత్తుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి, ఇలా చాలా పల్చగా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న తర్వాత మనము ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ స్టఫింగ్ని ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు ఇందులోకి తీసుకొని ఈ చపాతీకి సగానికి ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపించే విధంగా అనమాట. సగానికి స్ప్రెడ్ చేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసుకొని ఇప్పుడు ఇలా మిగతా సగం చపాతీ ఏదైతే ఉందో దాన్ని ఈ విధంగా ఫోల్డ్ చేసి ఈ స్టఫింగ్ని కవర్ చేసేయాలి. ఇక్కడ ఈ వీడియోలో చూపించే విధంగా ఇలా కవర్ చేసేయండి. ఇలా కవర్ చేసిన తర్వాత మనము ఇంకొక టేబుల్ స్పూన్ వరకు స్టఫింగ్ని తీసుకుందాము. అలాగే ఈ స్టఫింగ్ని కూడా ఇందులో సగానికి స్ప్రెడ్ చేసుకోవాలండి. మొత్తం అంతా స్ప్రెడ్ చేయొద్దు. చూడండి, ఇలా అనమాట. ఒక సైడ్కి స్ప్రెడ్ చేసుకుని ఇప్పుడు మిగతా వైపు నుంచి ఈ స్టఫింగ్ని కవర్ చేసేయాలి.
ఇలా ఫోల్డ్ చేసేయండి. మనకు నాలుగు పొరలు అనేవి వస్తాయండి ఈ పరాటాకి. ఇలా ఫోల్డ్ చేసేసి లైట్గా ప్రెస్ చేయండి. మరీ గట్టిగా అయితే ఒత్తొద్దు, లైట్గా ప్రెస్ చేసుకుంటే మనకు ఈ షేప్లో ఈ పరాటా అనేది అయితే వచ్చేస్తుందన్నమాట. ఇప్పుడు స్టఫింగ్ బయటికి రాకుండా ఇలా చేతి వేళ్లతో లైట్గా ప్రెస్ చేయండి అంచుల్ని. అలాగే ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత మంచి డిజైన్ ఇవ్వడానికి నేను ఇక్కడ ఫోర్క్ తీసుకున్నాను. ఈ ఫోర్క్కి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకొని అంచులకి ఇక్కడ చూపించే విధంగా లైట్గా ప్రెస్ చేయండి. ఇలా జస్ట్ లైట్గా ప్రెస్ చేసుకోండి, ఎక్కువగా ప్రెస్ చేయొద్దండి. చూడండి ఎంత మంచి డిజైన్ అనేది వచ్చేసిందో, చూడ్డానికి చాలా బాగుంది కదండి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలండి. చూడండి, ఇలా ప్రిపేర్ చేసుకొని మనము పక్కన పెట్టుకుందాము. అలాగే ఇదే విధంగా మిగతా వాటిని కూడా ప్రిపేర్ చేసుకొని పక్కన ఉంచుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు బటర్ని వేసి కరిగించుకోండి. ఈ పరాటా బటర్లో ఫ్రై చేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఒకవేళ మీ దగ్గర బటర్ లేకపోతే ఆయిల్తో అయినా సరే ఫ్రై చేసుకోవచ్చు. ఆయిల్తో ఫ్రై చేసినా సరే చాలా బాగుంటుంది. ఇలా పరాటాని వేసిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకొని ఆ తర్వాత ఇంకొక వైపుకి టర్న్ చేసుకోవాలి. వేసిన వెంటనే టర్న్ చేయకూడదండి. ఇలా ఒక సైడ్ నుంచి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకొని ఇంకొక వైపుకి టర్న్ చేసుకొని అలాగే రెండు వైపుల నుంచి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వీటిని లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలండి, గుర్తుపెట్టుకోండి. చూడండి ఎంత చక్కగా ఫ్రై అయ్యిందో. ఇలా ఫ్రై చేసుకున్న ఈ ఆలు పాకెట్ పరాటాని ఇప్పుడు మనము ప్లేట్లోకి తీసుకుందాము. ఇదే విధంగా మిగతా వాటిని కూడా ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసి సర్వ్ చేసుకున్నట్లయితే ఎంతో టేస్టీగా ఉండే ఈ ఆలు పాకెట్ పరాటా రెడీ అండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో ఫ్రెండ్స్, చూసారు కదా ఇవాల్టి రెసిపీ. నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మంచి టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్. అంతవరకు బాయ్ అండి. Thank you for watching.